హాయ్ అండి, ఈరోజు రాగులతోనే హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తానండి. దోశ, ఇడ్లీ తయారు చేసే విధానం చూపిస్తాను. కోసం ఒక కప్పు కొలత తీసుకున్నాను. అరకప్పు రైస్, రేషన్ బియ్యం ఉంటుంది కదా అది. మెంతులు ఒక 10 గింజలండి. 2 సార్లు బాగా కలిపి కడుక్కుందాం. కడిగేసుకున్నానండి. ఒక 2 గంటలు నానబెట్టుకుందాం. వేరే గిన్నెలో అరకప్పు అటుకులండి. ఒకసారి కడిగిస్తే నానబెట్టుకుంటాను 10 నిమిషాలు. అటుకులు నీట్గా కడిగాను కదా, మంచినీళ్ళు వేసి 10 నిమిషాలు నానబెట్టుకుందాం. మినపప్పు బాగా నానిపోయిందండి. మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. ముందుగా ఈ అటుకులను వేసేసుకుంటున్నాను మిక్సీ జార్లో. ఈ అటుకుల్లోనే మినపప్పు కూడా వేసేస్తాను. జార్లో కొద్దిగా నీళ్ళు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మినపప్పు వేసుకున్నాను. మనం మినపప్పు ఏ కొలత అయితే తీసుకున్నామో అదే కొలతతోని రాగి పిండి నేను కొంచెం బరకగా మిక్సీ ఆడించుకున్నానండి. పౌడరు కప్పున్నర పిండి వేసుకుంటున్నాను. వేసి ఇదంతా బాగా కలుపుకుందాం. రాగులు వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడతాయి. ఫుల్ కాల్షియము, ఐరన్, అన్ని మినరల్స్ అవి ఎక్కువ ఉంటాయి, తెలుసు కదండి మీకు కూడా. ఇడ్లీ రుబ్బులాగే కలుపుకోవాలండి, మరీ థిక్గా ఉండాల్సిన అవసరం లేదు. నేను ఏంటంటే రాగులు బరకగా ఆడించుకున్నాను, మిక్సీ పట్టుకున్నాను కాబట్టి వేసుకోలేదు. మీ దగ్గర డైరెక్ట్గా రాగులు ఉంటే నానబెట్టి సేమ్ మినపప్పు ఎలా నానబెట్టుకున్నారు అలాగే నానబెట్టి మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాను. మూత పెట్టి కనీసం 8 అవర్స్ అయినా ఫెర్మెంట్ చేసుకుందాం. మార్నింగ్ ఇప్పుడు నైట్ కలుపుకున్నానండి, ఉదయం వేసి చూపిస్తాను ఇడ్లీ దోశ. చూద్దామండి. చూసారు ఎలా ఫర్మెంట్ అయిందో. ఇది పక్కన పెట్టి ఈ లోపు చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరి చట్నీకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఒక 3 స్పూన్లు పల్లీలు చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటాను. పల్లీలు బాగా వేగేయండి. పచ్చిమిర్చి ఫ్రై చేద్దాం. పావు స్పూన్ జీలకర్ర, కొబ్బరికాయ ఒకటి కట్ చేసుకున్నాను, కూడా లైట్ ఫ్రై చేద్దాం. వేగిపోయిందండి, స్టవ్ ఆపేస్తున్నాను. 2 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కొద్దిగా, 3 స్పూన్ల వేపిన పప్పు, సరిపడా సాల్ట్ వేసి మిక్సీ చేసుకుందాం. చిన్న చింతపండు వేసి మిక్సీ చేసుకుంటాను. చట్నీ రుబ్బి గిన్నెలో వేసుకున్నానండి. పోపు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీ వేసేసుకుందాం, రాగి ఇడ్లీ. ఈ రాగి ఇడ్లీ రుబ్బులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకుందాం. మరి తిక్కగా ఉంటే కన్సిస్టెన్సీ చూసుకొని కలుపుకోండి కొద్ది వాటరు. ఇదిగోండి, ఇడ్లీ ప్లేట్లో వేసుకుంటాను. ఇడ్లీ పాత్ర పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఇదిగోండి, ప్లేట్కి కొద్దిగా ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే నూనె ఇది వాటర్ అయినా అప్లై చేయొచ్చు. ప్లేట్లో ఇడ్లీ వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేస్తాను. అన్నీ ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్నానండి. ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం మూత పెట్టి. 10 నుంచి 12 నిమిషాలు ఇడ్లీ అయిపోతుంది. తర్వాత చూపిస్తాను. 10 నిమిషాలు అయిందండి, స్టవ్ ఆపేసాను. ఒక 2 నిమిషాల నుంచి ఇడ్లీ తీసుకుందాము. ఇడ్లీ తీసానండి, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. రాగుల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, మలబద్ధకం తగ్గిస్తుంది, బరువు తగ్గడానికి చాలా సహాయకంగా ఉంటుందండి రాగులు. రాగులతో ఇడ్లీ కనీసం వారానికి 3 సార్లైనా తినండి, హెల్త్కి మంచిది, కాల్షియం సమృద్ధిగా ఉంటుంది.
ఐరన్ ఎక్కువగా ఉంటుంది. హృదయ ఆరోగ్య సమస్యలకి బాగా మెరుగుపరుస్తుందండి. చాలా హెల్త్కి మంచిదండి. రాగులతో దోశ కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం, ఏ విధంగానే తినొచ్చు. ఇది దోశ వేసుకున్నాను, కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నాను. దోశ కూడా ప్రిపేర్ చేసుకున్నామండి. చూసారా, క్రిస్పీ క్రిస్పీ దోశ. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చూడండి, ఇడ్లీ కూడా ఎంత మెత్తగా వచ్చిందో చూపిస్తాను చూడండి విరిపి. ఇదిగోండి, మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి. కొబ్బరి చట్నీతో ఎంతో టేస్టీ రాగులతో తయారు చేసిన ఇడ్లీ దోశ సూపర్గా ఉందండి.